మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సార్, సిటిజన్ పేపర్లో ఎవ్రీ ఉగాదికి మీ ఆర్టికల్ ఒకటి వస్తుంది సార్. అంటే మీ జాతకం యాజ్ టీజ్ నేను చాలాసార్లు ఫాలో అయ్యా. ఈవెన్ మొన్న వచ్చిన దాంట్లో కూడా ఫాలో అయ్యా. ట్రంప్ గురించి చెప్పారు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం ఎలా ఉండబోతుందో చెప్పారు. అవన్నీ మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఏపీ ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుందో చెప్పారు. ఆల్మోస్ట్ ఇంకా అందరూ మాక్సిమం అందరూ టచ్ చేసుకుంటూ వెళ్ళారు. ఆల్మోస్ట్ అందరూ జరుగుతున్నాయి. ట్రంప్ది అయితే యాజ్ టీజ్ మీరు ఏం చెప్పారు అదే జరిగింది. ఒకసారి దాని గురించి చెప్పండి సార్.
దీనికి కారణం ఏంటంటే నేను చెప్తున్నా కదండి, ఇప్పుడు నా దగ్గర మీరు మా ఇంటికి వస్తే ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, అందరి జాతకాలు మా ఇంట్లో ఉన్నాయి sir. Date of birth, place of birth, time of birth. First నేను చార్ట్ తీసుకుంటానండి. ఎవరైనా కానీ ఒక జాతక చక్రం తీసుకున్నప్పుడు ఫస్ట్ ఆ జాతకుడికి ఎన్ని యోగాలు ఉన్నాయి, అతడు ఎంతవరకు రాణిస్తాడు. లగ్నం చూస్తాను, లగ్నాధిపతి ట్రంప్ది సింహ లగ్నం, అట్లాగే వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం, ప్రస్తుతం ఏ దశ నడుస్తుంది, ఏ దశ ఎప్పుడు స్టార్ట్ అయింది, మొత్తం నేను క్యాలిక్యులేషన్ చేసుకుంటాను సార్. దశ, అంతర్దశ. మొన్న అక్టోబర్ దాకా ఆయనకి ఏది మన గురు మహర్దశలో కేతు అంతర్దశ నడిచింది. అక్టోబర్ 10 నుంచి గురువులో శుక్రుడు వచ్చింది. ఎక్సలెంట్ పొజిషన్లో ఉన్నాడు గురు శుక్రులు.
అవును.
దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ట్రాన్సిట్ గోచారంలో ఇప్పుడు గురువు సప్తమంలో ఉన్నాడు. ఇవన్నీ నేను చూసుకుంటాను సార్. చూసుకొని నవాంశ చక్రం చూసుకుంటాను నేను, అష్టకవర్గం చూసుకుంటా, ఆ ప్లానెటరీ స్ట్రెంత్ తీసుకుంటాను నేను. చేసుకుని ప్రతి జాతకం కూడా నేను రాసే ముందు నేను ముందు శ్రీకృష్ణ పరమాత్మకి దండం పెట్టుకుంటా. కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం సార్ నాకు.
అంటే మొన్నటి వరకు కూడా ఎవరు గెలుస్తారన్న ఒక ఇంట్రెస్టింగ్ క్యూరియాసిటీ కూడా చాలా మందికి ఉంది.
అవును అవును,
అలాంటిది మీరు అండ్ మొన్న వచ్చింది రిజల్ట్, అలాంటి మీరు ఉగాదికి చెప్పేశారు కదా, నాకు అడగాలనిపించింది అందుకే.
అదే ఎందుకంటే దీనికి కారణం చెప్తున్నా కానీ ఒక బ్రాహ్మణుడు అనేవాడు నిరంతరము గాయత్రి జపం చేయాలి సార్.
ఓకే.
ఎంత ఇదైనా కానీ. తర్వాత నాలో ఇది ఒకటి నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతం ఏంటంటే సార్, నాకు ఇంత జ్యోతిష్యం చేసి ఇంత పేద కుటుంబంలో పుట్టినా కూడా నాకు మా గురువు గారు ఉప్పులూరు హనుమంతరావు గారు ఎంతటి సపోర్ట్ చేశారో అంత సపోర్ట్ కూడా నాకు నా వైఫ్ చేసిందండి. ఈ చార్ట్లు జాతి నా కంప్యూటర్ రాదు, కంప్యూటర్ చార్ట్స్ తీయటం కానీ తన కంప్యూటర్ కొని ఇవ్వటం కానీ మొత్తం కూడా తనే చేసింది. ఇప్పుడు కూడా ఉగాది జాతకాలు రాస్తే ఎవ్రీ ఇయర్ కూడా నేను చెప్తుంటే తనే ల్యాప్టాప్లో కొట్టేస్తుంది.
సార్, అంటే ఇప్పుడు ట్రంప్ మొన్న ఆల్రెడీ చిన్న అటాక్ కూడా జరిగింది ఎలక్షన్ టైం ముందు, అవన్నీ మీకు ముందు తెలుసుంటుంది సార్ అలా జరుగుద్దని?
అవును అవును ఉంది. ఎంత అర్ధాష్టమ శని నడుస్తుంది కదండి.
ఓకే.
ఎంత అర్ధాష్టమ శని నడుస్తున్నా అర్ధాష్టమ శని గోచారం సార్. ఇప్పుడు గోచారం అనేది కేవలం 10 to 15% పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒక మనిషి అభివృద్ధి, ఒక మనిషి పతనం వాళ్ళ వ్యక్తిగత జాతకంలో నడిచే దశ మీద ఆధారపడుతుందండి.
ఎలా ఉండొచ్చు సార్ ఇంకా అమెరికా ఫ్యూచర్ ఎట్లా ఉండబోచ్చు?
మీరు అమెరికా అన్నారు కాబట్టి చెప్తున్నాను, మీరు 2 సంవత్సరాల వెనక నాదొకటి సుమన్లో నా వీడియో చూడండి, అమెరికా సర్వనాశనం అవుతుందని ఒక వీడియో ఇచ్చాను మీకు.
ఓకే. ఓకే.
చాలా మంది ఉద్యోగాలు పోతాయని.
దానికి ఎట్లా ఇచ్చానంటే, దానికి ఏంటంటే ప్రస్తుతం అమెరికాకి ఏలినాటి శని నడుస్తోంది.
అంటే ట్రంప్ గారి వల్ల అంటారా? ఓకే.
మనకెట్లా 15th August 1947 మనకెట్లా ఇండిపెండెన్స్ వచ్చిందో స్వాతంత్రము, అమెరికాది 4th July 1776. దాని ప్రకారం తీసుకుంటే ధనిష్ట నక్షత్రం మూడో పాదం అమెరికాది, కుంభరాశి, ధనుర్లగ్నం. ప్రస్తుతం రాహు మహర్దశ నడుస్తోంది, రాహు అష్టమంలో ఉన్నాడు. కాబట్టి ఆర్థికంగా చాలా దెబ్బతింటుంది అమెరికా, చాలా మంది ఉద్యోగాలు పోతాయి.
ఓకే.
ఇవన్నీ మన ఛానల్లోనే ఇచ్చాను నేను.
అవును.
అమెరికాకి ఇప్పుడు ట్రంప్ వచ్చాడండి. ట్రంప్ ప్రభావం కొంతవరకు ఉంటుంది, కొంచెం కొంతవరకు అభివృద్ధి ఎప్పటి నుంచి వస్తుందంటే రేపు ఏప్రిల్ తర్వాత వస్తుంది.
అదే.
కొంత 100% రాదు, ఒక 25 to 30% అభివృద్ధి వస్తుంది. దానికి కారణం ఏంటంటే శనేశ్వరుడు రేపు మార్చి 29వ తారీఖు నాడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశి వదిలి మీన రాశికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆల్మోస్ట్గా ఈ అమెరికాకి ఏలినాటి శని జన్మశని వెళ్ళిపోతుంది. 5 సంవత్సరాల జన్మశని వెళ్ళిపోతుంది. కుటుంబ స్థానాల్లోకి వస్తాడు కాబట్టి కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు వస్తాయి.
అమెరికాకి మొత్తం.
కొంచెం ఆర్థిక ఇబ్బందులు వచ్చి ఈ షేర్ మార్కెట్ బాగా పతనం అవటం అది జరుగుతుంది అనమాట.
ఓకే.
బట్ రేపు ఏప్రిల్ తర్వాత మటుకు అమెరికాలో మన పిల్లలందరూ కూడా ఎంఎస్ చేసి చాలా మంది ఇప్పుడు ప్రస్తుతం 5 ఏళ్ల బట్టి జాబులు లేక ఉన్నారు. చాలా మంది అమెరికాలో మన ఉన్న మన విద్యార్థులు కన్నా మన స్టూడెంట్స్ అందరికి కూడా ఖచ్చితంగా జాబులు వస్తాయండి.
అవునా?
జాబులు వస్తాయి. మళ్ళీ స్లోగా సాఫ్ట్వేర్ రంగం మళ్ళీ అభివృద్ధిలోకి వస్తుందండి.
Super sir. సార్ అయితే ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది మీరు ఒక టైంలో అన్నారు ఉద్యోగాలు పోయే అవకాశం ఉందన్నారు. సార్ ఎట్లా అండి, అట్లా ఎలా చూసుకోవచ్చు అవి?
నేను ఏలినాటి శని జన్మశని చూశాను సార్.
ఓకే.
ఏలినాటి శని జన్మశని గత 2 సంవత్సరాలుగా అమెరికాకి ఏలినాటి శనిలో జన్మశని. ఎందుకంటే 2023 జనవరి 18వ తారీఖు నాడు, మళ్ళీ చెప్తున్నాను, 2023 జనవరి 18 శనేశ్వరుడు మకర రాశి వదిలి కుంభరాశికి వెళ్ళాడు.
ఓకే.
అక్కడి నుంచి దాదాపుగా రేపు 2025 మార్చి 28 దాకా ఉంటాడు. 2.5 సంవత్సరాలు శనేశ్వరుడు ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఆ ఏలినాటి శని జన్మశని చాలా టఫ్ టైం అండి. దేశానికే కాదు, మామూలుగా స్వతహాగా మన ఇండిపెండెంట్గా మన వ్యక్తిగత జాతకంలో కూడా జాతకుడికి ఏలినాటి శని జన్మశని చాలా కష్టం. ఆ జన్మశనిలో ఏం చేస్తాడంటే మానసిక వ్యధ, ఆర్థిక ఇబ్బందులు, కలహాలు, మిస్అండర్స్టాండింగ్స్. ఎక్కడో ఇజ్రాయెల్ను ఇరాన్ కొట్టుకుంటుంటే ఈ అమెరికా వాడు జో బైడెన్ ఫ్లైట్లు అన్ని పంపించి అంత డబ్బు వేస్టే కదండి, ఎకానమీ దెబ్బతింటుంది కదండి.
అవునవును. అవునవును.
ఇవన్నీ జరిగినాయి అన్నమాట. అందుకనే డెమోక్రటిక్ పార్టీ ఓడిపోయింది. కాబట్టి ట్రంప్ రాగానే దాన్ని ఒక స్ట్రీమ్ లైన్లో తీసుకొని వెళ్తాడు.